Hi, welcome back to my channel divya's cooking&vlogsలో ఈరోజు నెల్లూరు స్టైల్లో వెజ్ బొరుగులు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు రెసిపీలో అయితే చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా లైట్గా కూడా ఉంటుంది, అలాగే క్విక్గా కూడా ఈ బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం అయితే బొరుగుల్ని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో ఇవి కొంచెం నానే అంతవరకు కూడా వాటర్ని అనేది యాడ్ చేసుకోవాలి. వీలైనంత ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే బొరుగుల్ని తడుపుకోవాలి కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడతాయి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్నాక బొరుగుల్ని వాటర్లో డిప్ చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం సాఫ్ట్గా మెత్తగా అయ్యేంత వరకు కూడా ఒక 5 మినిట్స్ వరకు ఇలాగ బొరుగుల్ని డిప్ చేసుకోవాలి. ఇలాగ సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే తీసుకోండి. ఇలాగ వాటర్ అంతా తీసేసి పక్కన తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకుంటే బొరుగులలో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా ఉప్మాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఉప్మా కోసం తాలింపు కోసం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దీంట్లోనే తాలింపు గింజలు కూడా వేసుకొని నేను ఇక్కడ కొంచెం ఎగస్ట్రా శనగపప్పును కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కావాలంటే శనగగుళ్ళు కూడా వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. బట్ మా ఇంట్లో పల్లీలు తినరు దీంట్లో వేస్తే, అందుకే వేయను అనమాట. దీంట్లోనే కొంచెం ఎండుమిర్చిని కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇవి కొంచెం ఫ్రై అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని కూడా ఈ విధంగా వేసి మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా క్విక్గా చేసుకోవచ్చు. డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అలా ఫ్రై చేసుకున్నప్పుడు. అలాగే ఒక మీడియం సైజ్ టమాటా, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకును కూడా వేసి ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాల పాటు మగ్గయ్యేంత వరకు, టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే కొంచెం అంత సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఈ వెజిటేబుల్స్ అన్నిటికి కూడా సాల్ట్ కావాలి కాబట్టి సాల్ట్ కూడా వేసుకొని ఇందుట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఇలాగే ఒక 2 నిమిషాల పాటు ఈ పసుపు ఉప్పు అంతా కూడా ఈ ఉల్లిపాయ టమాటాకు పట్టేంత వరకు కూడా మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే చల్లారి పెట్టుకోవాలి. ముందుగా మనం తడిపి పెట్టుకున్న బొరుగులలోకి ఈ తాలింపుని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తాలింపు అంతా కూడా బొరుగులకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ నిమ్మకాయని కూడా ఇలాగ జ్యూస్ యాడ్ చేసుకోండి. చక్కగా పుల్ల పుల్లగా టేస్ట్ అయితే కమ్మగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్నాక మరొకసారి కలుపుకొని దీన్ని ఫైనల్గా ఇంకా కొత్తిమీరతో సర్వ్ చేసుకొని గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు సైడ్ బొరుగులు ఉప్మా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.